N triple seven news కి స్వాగతం.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం పర్వదినం సందర్భంగా భక్తులు స్వామివారికి ప్రాంతకాలమున సుప్రభాత సేవ, ధూపసేవ, స్వామివారికి ప్రత్యేక అర్చనలు ఘనంగా నిర్వహించారు.
ఓం దివ్యాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శివాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం పరమాయ నమః. ఏతత్సామస్య సర్వలింగం స్థాపయతి స్థానిమంత్రం పవిత్రం అన్నపూర్ణాదేవి నమః అనుకుంటూ ఉండాలి. ఓం హరస్య
చూశానమ్మా.
గం గణపతయే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కార్తీక మాసంలో ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు ఈరోజు కార్తీక సోమవారం షష్ఠి. ఈ రోజున అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ప్రాతకాల సుప్రభాత సేవ, ధూపసేవ, స్వామివారికి ప్రత్యేకార్చన పూర్తయిన పూర్తయిన తర్వాత భక్తులందరూ కూడా ఆలయానికి భారీ స్థాయిలో విచ్చేశారు. స్వామివారికి ముందుగా గణపతి పూజ ఆరాధన ప్రారంభం చేశాము, లఘున్యాసాభిషేకం చేశాము. స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పండ్ల రసాలు, విభూతి, గంధం, పన్నీరు, సెంటు ఇత్యాది పదకొండు ద్రవ్యాలతో విశేష పంచామృతాభిషేకాలవి కూడా భక్తులందరూ కూడా స్వామివారికి ఈ రోజు జరిపించారు. చాలా భక్తులు దర్శనార్థమై వచ్చారు స్వామివారికి. చిల్లంగి గ్రామంలో వేంచేసినటువంటి శివాలయం చాలా ప్రత్యేకము. ఎదురుగుండా తూర్పు భాగంలో శ్మశానం కూడా ఉన్నది. ఈ కార్తీక మాసంలో భక్తులు ఎంతో మంది వేలాదిగా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామి యొక్క దర్శన తీర్థ ప్రసాదాలు అది కూడా సేవిస్తారు. ఇప్పుడు మధ్యాహ్నం స్వామివారికి షడ్రసోపేతమైనటువంటి భోగాన్ని నివేదిస్తాము. ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో సాయంత్ర సంధ్యావేళ దీపోత్సవ కార్యక్రమం, ఆకాశ దీపానికి సద్యోజాత విధానంగా ఉపచార పూజలవి కూడా గావించి తర్వాత మూలమూర్తులకి పంచహారతి కార్యక్రమం అది కూడా నివేదించి తదుపరి స్వామివారికి శయనభోగాదులు కూడా నివర్తించి ఆలయాన్ని ఈ విధంగా ప్రతిరోజు కార్తీక మాసంలో వైభవంగా చేస్తూ ఉంటాము. స్వామివారికి స్వామివారికి ఏడు గంటలకి ఈ కార్తీక మాస వేళ ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు కూడా రెండున్నర గంటల పాటు భజన బృందం వారిచే భజన కార్యక్రమం కూడా ప్రత్యేక సేవగా ఈ ఆలయంలో జరుగుతూ ఉంది. ఇదంతా స్వామివారి అనుగ్రహంతో ఎంతో మంది భక్తులు విచ్చేసి ఆయురారోగ్యాలను పొంది తీర్థప్రసాదాలు సేవిస్తున్నారు. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంకర.